ിത്തൂല ശിവനിർമ്മ ബംഗോ ഇനീസ്മണി നീളക്ക പോരാടീ పిల్లకు పోతే రాములోరెదురాయే నమ్మో ఈ వాడలోన చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన వెండి బిందె తీసుక వెలది నీళ్లకు పోతే ఈ వాడలోన చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దుర్కే నమ్మో ఈ వాడలోన బంగారు బిందే దీస్క భామా నిలకు బోతే భగవంతుడె దురాయె నమ్మో ఈ వాడలోన బంగారు బిందే దిస్క భామా నిలకు బోతే భగవంతుడె దురాయె నమ్మో ఈ వాడలో చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన పగడి బిందే తీసుక పడతీ నీళ్లకు బోతే పరమేశుడే దురాయే నమ్మో ఈ వాడలోన పగడి బిందే తీసుక పడతీ నీళ్లకు బోతే పరమేశుడే దురాయే నమ్మో ఈ వాడలోన చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన ముత్యాల అల బిందే దీస్క ముదితా నీళ్లకుబోతే ముద్దు కృష్ణుడె దురాయే నమ్మో ఈ వాడలోన ముత్యాల అల బిందే దీస్క ముదితా నీళ్లకు బోతే ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన ചിത്ത ചിത്തൂല ബിനി മു ബംഗെ നമ്മോ ഈവാടലോന ചിത്തൂ ചിത്തൂല ബൊമ്മ ശിവനീ മുല ഗുമ്മ ബംഗെ നമ്മോ ഈവാടലോന ബംഗെ നമ്മോ ഈവാടലോന ബംഗ നമ്മോ ഈവാടലോന